థైరాయిడ్ ప్రాబ్లం ఉందనుకోండి, మీకు బీరకాయ తెలుసా? చేదు బీరకాయ. మనం మార్కెట్కి వెళ్ళి బీరకాయ అమ్మేవాడి దగ్గరికి వెళ్ళి, అరే బాబు చేదు బీరకాయ నాకు కావాలంటే ఆడ పడేసుకున్నాను తీసుకుపో అంటాడు. ఆడికి దాని వాల్యూ తెలీదు. చేదు బీరకాయని మీరు తీసుకొచ్చి దాని జ్యూస్ తీసి ప్రతిరోజు మూడు చుక్కలు ముక్కులో వేయండి. రైట్ దాంట్లో ఒకసారి వేయండి, లెఫ్ట్ దాంట్లో ఒకసారి, రెండు ఒకటేసారి వేయొద్దండి, మళ్ళీ కష్టమైపోద్ది గాలి పీల్చుకోవడం. వేస్తే సిక్స్ మంత్స్లో మీరు వాడేటువంటి థైరాయిడ్ ట్యాబ్లెట్ మానేయొచ్చు. థైరాయిడ్ని డైరెక్ట్గా స్టిమ్యులేట్ చేస్తుంది చేదు బీరకాయ. చేదు బీరకాయ మనుషులు తినడానికి కాదు, చేదు బీరకాయ థైరాయిడ్ కోసం క్రియేట్ చేశాడు దేవుడు. కాబట్టి ఇది ఒక్కటి చేస్తే చాలా సరిపోతుంది మీ బాడీకి. మోకాళ్ళ నొప్పి మీకు సివియర్ ఉందనుకోండి, మీకు నల్ల మట్టి లాంటిది ఏదైనా దొరికితే, పోనీ ఈ రోజుల్లో ముల్తాని మట్టి దొరుకుతుంది, తీసుకొని ముల్తాని మట్టి తీసుకొని దాంట్లో కొంచెం నీళ్లు కలిపి చిన్న పట్టీలాగా చేసుకొని దాన్ని మోకాళ్ళ మీద వేసుకొని కూర్చోండి. మీరు కూర్చొని జస్ట్ ఆరిపోయిన దాకా కూర్చొని తర్వాత కడిగేయండి. అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, మీ నొప్పి తగ్గుతుంది. పైదాలాజిన్ టెక్నిక్ అంటారు. ఎవరైతే మోకాళ్ళ నొప్పి ఉందో వాళ్ళు నిల్చోవాలి. ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే అలా ముందొక చెయ్యి వెనకొక చెయ్యి వేసి ఐదు నిమిషాలు నిల్చున్న పర్సన్ కొట్టాలి. ఫైవ్ మినిట్స్ పైదాలాజిన్ టెక్నిక్ పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి చేయండి. మీరు చేసిన మూడు రోజుల్లో మీకు రిజల్ట్ వస్తుంది. మెట్లు ఎక్కలేని వాళ్ళు కూడా మెట్లు ఎక్కుతారు, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది, మీకు ఇన్వర్స్ సర్క్యులేషన్ పెరుగుతుంది, లాక్టిక్ యాసిడ్ పూల్ అనేది అక్కడి నుంచి డ్రైన్ అయిపోతుంది. చేయాలి, ఇవి చేస్తే చాలు మీ ప్రాబ్లం సాల్వ్ అవుతూనే ఉంటుంది. చాలా ఉన్నాయి మెథడ్స్ ఇటువంటి చేసుకునేటివి. ఇసుక మీకు దొరికితే ఇసుక మూటగట్టి వేడి చేసి కాపడం పెట్టండి. జిల్లేడాకు మీ దగ్గర ఉంటే జిల్లేడాకి కొంచెం ఆవాల నూనె పూసి దాన్ని పెంక మీద వేయించేసి కాపడం పెట్టుకోండి. అటు పెట్టేసి కట్టేసేయండి, మొత్తం నొప్పి అంతా కూడా లాగేస్తూ ఉంటుంది, స్వెల్లింగ్ బాగా తగ్గిపోతుంది మీకు. మీకు ఎప్పుడైనా సరే ఇంట్లో వంట చేసేటప్పుడు ఏదైనా కాలిందనుకోండి, మంచిగా గోధుమ పిండిలో చేయి పెట్టేసేయండి, ఆ కాలిపోయిన బొబ్బ మానిపోతుంది, మీకు అక్కడ నొప్పి కూడా తెలియకుండా ఉంటుంది. సింపుల్ థింగ్స్ ఇవన్నీ మన ఇంట్లో ఉండేటివి, మనం తెలియకుండా ఇంతకాలం తెలుసుకోకుండా మర్చిపోయినవి. ఇవన్నీ చేయాలంతే. ఇవన్నీ చేస్తే మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతూనే ఉంటాయి. ప్రతిదానికి డాక్టర్ దగ్గరికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. మన బాడీ ఏం చెప్తుందో విని దాని ప్రకారం మనం ఇంటింట్లో ఉండేట్టుగాని చేసుకోగలిగితే మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. ఈ ప్రపంచంలో ఉన్న the best medical shop అనేది మీ వంటిల్లు మాత్రమే. మీ వంటింట్లో లేని పదార్థం ఎక్కడా లేదు. మీరే చేసుకోవాలి ఓపిగ్గా. నిధులు మీ దగ్గర పెట్టుకొని బయట అంతా ఖర్చులు పెట్టుకుంటున్నారు మీరు. ఓకే.